నమస్కారం. ఈ వీడియోలో ఫోన్‌పే సేవల గురించి తెలుసుకుందాం. యూపీఐ అప్లికేషన్ డబ్బును బదిలీ చేయడానికి లేదా స్వీకరించడానికి మాత్రమే పరిమితం కాదు. ఇక్కడ మనం వివిధ రకాల సేవలను కూడా పొందవచ్చు. ఉదాహరణకు మీరు ఫోన్‌పే యాప్ని ఓపెన్ చేసిన తరువాత ఇక్కడ మీకు రీఛార్జ్ అండ్ బిల్స్ అని కనిపిస్తుంది. ఇందులో మీకు అనేక ఎంపికలు ఉంటాయి. ఇక్కడ మీరు మీ ఫోన్ను రీఛార్జ్ చేసుకోవచ్చు, గ్యాస్ బిల్లు చెల్లించవచ్చు, ఇంకా చాలా రకాల సేవలను పొందవచ్చు. ఇటువంటి సేవలు అన్నింటి కోసం మీరు వ్యూ ఆల్ మీద క్లిక్ చేస్తే మీరు పొందగలిగే అనేక సేవలను ఇక్కడ మీరు చూడవచ్చు. ఉదాహరణకు ఇప్పుడు మొబైల్ ఫోన్ను ఎలా రీఛార్జ్ చేయాలో చూద్దాం. మొబైల్ రీఛార్జ్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీరు మీ ఫోన్ నెంబర్ను కానీ లేదా మరెవరి ఫోన్ నెంబర్ను అయినా కానీ రీఛార్జ్ చేయవచ్చు. ఇక్కడ మీరు రీఛార్జ్ చేయాలనుకుంటున్న ఫోన్ నెంబర్ను నమోదు చేయండి. మీరు నమోదు చేసిన తరువాత ఇక్కడ దానంతట అదే మీ సిమ్ కార్డు యొక్క ఆపరేటర్ ఎవరో మరియు సర్వీస్ ప్రొవైడర్ ఎవరో, అంటే మీ సిమ్ కార్డు ఏ రాష్ట్రంలోనిది అనే వివరాలను ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ మీకు BSNL prepaid Andhra Pradesh and Telangana అని చూపిస్తుంది కదా, ఇలా అన్నమాట. మీరు సాధారణంగా దీనిని మార్చవలసిన అవసరం లేదు. కానీ కొన్నిసార్లు మీ సిమ్ కార్డ్ ఆపరేటర్ వేరే అయి ఉండి, అంటే మీ సిమ్ కార్డ్ ఎయిర్టెల్ కానీ BSNL కానీ అయి ఉండి మీకు ఇక్కడ జియో అని చూపిస్తుంటే అప్పుడు మాత్రమే మీరు ఇక్కడ మీ సరైన ఆపరేటర్ను ఎంచుకోవలసి ఉంటుంది. అందుకోసం ఇక్కడ కనిపిస్తున్న చేంజ్ మీద క్లిక్ చేసి మీరు సరైన ఆపరేటర్ని ఎంచుకోవచ్చు. ఆపరేటర్ను ఎంచుకున్న తర్వాత మీకు రాష్ట్రాన్ని కూడా ఎంచుకునే అవకాశం ఉంటుంది. అంటే మీరు సిమ్ కార్డు తీసుకున్న రాష్ట్రం అన్నమాట. ఇలా ఎంచుకున్న తర్వాత మీకు ఇక్కడ క్రింద అన్ని రకాల రీఛార్జ్ ప్యాకేజీలు కనిపిస్తాయి. మీరు కావాలనుకునే ప్యాకేజీని ఎంచుకోవడం ద్వారా మీరు రీఛార్జ్ చేసుకోవచ్చు. ఉదాహరణకి ఒక నెల లేదా 6 నెలలు ఇలా మీకు కావలసిన ప్యాకేజీను ఎంచుకోవచ్చు. ఉదాహరణకు నేను ఇక్కడ 84 రోజుల ప్యాకేజీని ఎంచుకుంటున్నాను. ఎంచుకున్న తర్వాత మీరు దాని ప్రక్కన ఉన్న బాణం గుర్తు మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు 719 రూపాయల ప్లాన్తో మీ ఫోన్ నెంబర్ను రీఛార్జ్ చేసుకునే ఎంపిక కనిపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఉన్న ప్రొసీడ్ టు పే మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు ప్లాట్ఫామ్ సర్వీస్ ఛార్జీ క్రింద 3 రూపాయలు వసూలు చేయబడుతుంది. ఇప్పుడు క్రింద కనిపిస్తున్న పే 722 మీద క్లిక్ చేస్తే మీరు ఫోన్‌పే పాస్వర్డ్ను నమోదు చేసి మీ మొబైల్ నెంబర్ను రీఛార్జ్ చేసుకోవచ్చు. ఈ సేవలన్నీ ఫోన్పేలో మాత్రమే కాదు, ఇతర యూపీఐ ప్లాట్ఫామ్లలో కూడా అందుబాటులో ఉంటాయి.
ఇక మీరు ఇక్కడ కనిపిస్తున్న లోన్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు కార్ లోన్, బైక్ లోన్ వంటి వివిధ రకాల రుణాలు తీసుకునే అవకాశం ఉంటుంది. కానీ దీనికి దరఖాస్తు చేసుకునే ముందు మీరు లోన్ ఇచ్చే సర్వీస్ ప్రొవైడర్ యొక్క నిబంధనలు మరియు షరతులను జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు చదివి నిర్ధారించుకోవడం మంచిది. కాబట్టి నిబంధనలను సరిగ్గా చదివి అర్థం చేసుకున్న తరువాత మాత్రమే దరఖాస్తు చేసుకోండి. ఇక ఈ ఇన్సూరెన్స్ మీద క్లిక్ చేస్తే మీరు మీ బైక్ ఇన్సూరెన్స్, కార్ ఇన్సూరెన్స్ వంటి బీమాలను పొడిగించుకోవచ్చు లేదా క్రొత్త బీమాలను కూడా కొనుగోలు చేయవచ్చు. అదేవిధంగా ఆరోగ్య బీమా మరియు ఇతర బీమాలు కూడా ఇక్కడ అందుబాటులో ఉంటాయి. ఆ సేవలను కూడా మీరు ఇక్కడ పొందవచ్చు. అలాగే ఫోన్‌పే ద్వారా ముఖ్యంగా మనం డబ్బుని బదిలీ చేయవచ్చు మరియు స్వీకరించవచ్చు అని తెలుసుకున్నాం కదా. ఆ లావాదేవీలకు సంబంధించిన సమాచారం మొత్తాన్ని మీరు ఇక్కడ హిస్టరీలో చూడవచ్చు. అంటే మీ బ్యాంక్ పాస్బుక్లో మీ ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన సమాచారాన్ని ఎలా అయితే ప్రింట్ చేసి ఇస్తారో అదేవిధంగా ఇక్కడ ఆ సమాచారం మొత్తాన్ని డిజిటల్ రూపంలో చూడవచ్చు. మీరు ఈ హిస్టరీ మీద క్లిక్ చేస్తే మీ ఖాతాలోకి జమ అయిన డబ్బు, మీ ఖాతా నుండి మీరు పంపించిన డబ్బు మొత్తాన్ని కూడా మీరు చూడవచ్చు. ఇక్కడ క్లిక్ చేసి మీరు స్టేట్మెంట్ను కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. అంటే గత నెలలో జరిగిన లావాదేవీల స్టేట్మెంట్ కావాలా, లేక 90 రోజులలో జరిగినదా, 180 రోజులా, లేక ఒక సంవత్సరమా, ఇలా మీకు ఎన్ని రోజుల క్రితం నుండి స్టేట్మెంట్ కావాలో ఆ స్టేట్మెంట్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదా మీరు ప్రత్యేకంగా ఒక తేదీ నుండి మరొక తేదీ వరకు ఉన్న లావాదేవీల స్టేట్మెంట్ కావాలనుకుంటే ఇక్కడ ఉన్న సెలెక్ట్ డేట్ రేంజ్ మీద క్లిక్ చేసి ఇక్కడ ఉన్న పెట్టెలలో మొదటి మరియు చివరి తేదీలను నమోదు చేయడం ద్వారా మీరు స్టేట్మెంట్ను ఏ తేదీ నుండి ఏ తేదీ వరకు కావాలనుకుంటున్నారో ఎంచుకోవచ్చు. ఎంచుకున్న తరువాత ఇక్కడ కనిపిస్తున్న డౌన్లోడ్ బటన్ మీద క్లిక్ చేస్తే స్టేట్మెంట్ డౌన్లోడ్ అవుతుంది. ఇక ఇక్కడ కనిపిస్తున్న ఈ ఫిల్టర్ గుర్తు మీద క్లిక్ చేస్తే మీరు ఏ నెలలోని లావాదేవీలను చూడాలనుకుంటున్నారో ఆ లావాదేవీలను చూడవచ్చు. మీరు మీకు కావలసిన నెలను ఎంచుకున్న తరువాత క్రింద ఉన్న ఈ అప్లై బటన్ మీద క్లిక్ చేస్తే ఆ నెలలో మీరు పంపిన లేదా స్వీకరించిన డబ్బు మొత్తాన్ని మీరు చూడవచ్చు. అలాగే ఫోన్‌పే యూపీఐ అప్లికేషన్కు లింక్ చేయబడిన బ్యాంక్ ఖాతాల బ్యాలెన్స్లను కూడా మీరు ఇక్కడ తనిఖీ చేయవచ్చు. ఇక్కడ కనిపిస్తున్న ఈ చెక్ బ్యాంక్ బ్యాలెన్స్ మీద క్లిక్ చేస్తే మీ బ్యాంక్ పేరు మరియు అకౌంట్ నెంబర్ మీకు కనిపిస్తాయి. మీరు దాని ప్రక్కన ఉన్న బాణం గుర్తుపై క్లిక్ చేస్తే మిమ్మల్ని పాస్వర్డ్ నమోదు చేయమని అడుగుతుంది. మీరు మీ పాస్వర్డ్ను నమోదు చేయడం ద్వారా మీ బ్యాంక్ బ్యాలెన్స్ను కూడా తనిఖీ చేయవచ్చు.